హాయ్ అందరికీ నమస్తే. ఈ వీడియోలో మీకు కొత్త ఆవకాయ పచ్చడి ఎలా పెడతారు అనేది అయితే చూపెడుతున్నాను. మార్కెట్ నుండి మామిడికాయలు తీసుకొచ్చిన తర్వాత వెంటనే నీళ్ళల్లో అయితే వేశాను. నీళ్ళల్లో వేశాక వాటిని క్లీన్గా తుడిచేసి పెట్టుకున్నాను. వాటికి వాటర్ తడి అనేది లేకుండా ఒక క్లాత్తో మొత్తం పొడిగా తుడిచేసుకోవాలి. వీటి ముచ్చికీలు అనేవి తీసేసి తర్వాత వక్కలు చేసుకోవాలి. చాలామంది చేసే పొరపాటు ఏంటంటే కాయ పొడిగా తుడవకుండానే వక్కలు చేసుకుంటారు. దానివల్ల పచ్చడి తొందరగా పాడైపోతుంది. కాయలు కట్ చేస్తున్నప్పుడు వక్కలు అనేవి చెదరకుండా కట్ చేసుకోవాలి. కత్తిపీట అనేది ఎంత షార్ప్గా ఉంటే వక్కలు అనేవి అంత మంచిగా కట్ అవుతాయి. కాయలన్నీ కట్ చేసుకునే లోపు మా అత్తమ్మ మసాలా అయితే ప్రిపేర్ చేసింది. పచ్చడి టేస్ట్ అనేది కూడా మసాలాతో ముడిపడి ఉంటుంది. మెంతులు వేయించి మిక్సీ పట్టి పెట్టుకోవాలి. అలాగే జీలకర్ర ఇది కూడా వేయించి మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఆవాలు కొంచెం సేపు ఎండలో పెట్టుకున్నాక తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఒక్కలన్నీ ఒకే దాంట్లో కలిపేసుకోవాలి. మాకైతే ఒక రెస్టారెంట్ నుండి ఒక ట్వంటీ కేజెస్ ఆర్డర్ అయితే వచ్చేసింది. ఆవకాయ పెట్టేటప్పుడు కొందరు వక్కలను గంజుతో కానీ డబ్బాతో కానీ కోల్చి పచ్చడి పెట్టుకుంటారు. బుజ్జమ్మ హోమ్ ఫుడ్స్లో అయితే వక్కలను వెయిట్ చూసి ఆవకాయ పెట్టేస్తాం. ఒక టెన్ కేజీస్ వక్కల వరకు ఒక దాంట్లో కలిపేసుకుంటాం. ఎక్కువ మొత్తంలో పచ్చడి పెట్టినప్పుడు వక్కలన్నీ ఒకే దాంట్లో కలుపుకోవడం చాలా కష్టం. వక్కలన్నీ వెయిట్ చూసాక ఉప్పు, మెంతి పొడి, జీలకర్ర పొడి, ఆవ పొడి, కారం అన్నీ వేసుకోవాలి. కారం అయితే కొత్త కారం పట్టించేసాం. అన్నీ వేసుకున్నాక వక్కలన్నింటినీ బాగా కలుపుకోవాలి. మసాలాలన్నీ వక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. కొత్త ఆవకాయ ఆర్డర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ అయితే చేసుకోండి. ఈ వీడియోని చూసిన తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.